మళ్ళీనైతే వాళ్ళ అత్త ఇలా అడుగుతూ ఉంటుంది, ఎక్కడికి వెళ్తున్నావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మళ్ళీ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మాలిని అక్క దగ్గరికి వెళ్తున్నాను, మాలిని అక్క దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తూ ఉంటాను, నీకు ఫోన్ చేసి అరవింద బాబు బతికే ఉన్నది అబద్ధం, అది మా ఆయనే అలా ఫోన్ చేపించాడని చెప్తూ ఉంటాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ గౌతమ్ వాళ్ళ అమ్మ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అవును, మా అరవింద్ బాబు బతికే లేరు, చనిపోయారని చెప్తాను, అది బతికే ఉన్నారని నిజంలో అక్క అలాగే ఉండిపోతుంది. మళ్ళీ తనకెందుకు లేనిపోయిన ఆశలు పెంచడం, అందుకే చెప్తాను అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి గౌతమ్ అయితే నువ్వు కానీ ఆ మాలిని దగ్గరికి వెళ్ళి నిజం చెప్పేస్తే నేను చచ్చిపోతాను, నువ్వు అక్కడికి వెళ్ళి రెండు ప్రాణాలు కాపాడుకుంటావు, ఇక్కడే ఉండి నా ప్రాణం కాపాడుకుంటావు, నువ్వే నిర్ణయించుకో, నువ్వు కానీ అక్కడికి వెళ్ళి చెప్పావంటే నేను మాత్రం ఇక్కడ ఖచ్చితంగా చచ్చిపోతాను అనేది అంటూ ఉంటాడు గౌతమ్. ఆ మాటలకి మళ్ళీ అయితే ఒకసారిగా షాక్ అయ్యి ఏం మాట్లాడుతున్నారండి అనేది అంటూ ఉంటుంది. అవును, నువ్వు కానీ అక్కడికి వెళ్ళావంటే మాత్రం నేను మాత్రం ఇక్కడ చచ్చి నేను మాత్రం ఇక్కడ చచ్చిపోతాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి మళ్ళీ వాళ్ళ అత్తయ్య అయితే చూడమ్మా ఆలోచించు, నువ్వైతే మరి అక్కడికి వెళ్ళకు, అది వెళ్ళి ఆ మాటలు చెప్తానని అయితే మాత్రం అనుకోకు అని అయితే అంటూ ఉంటుంది. మళ్ళీ అయితే ఏమనాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. గౌతమ్ మాత్రం నువ్వు మాత్రం వెళ్తే బాగోదు మళ్ళీ అని అయితే ఖచ్చితంగా చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఏం ఏం చేయాలో తెలియక అలా ఆలోచిస్తూ ఉంటుంది.